నాగార్జున సాగర్ నిండటంతో గేట్లు ఓపెన్ చేసి అధికారులు నీటిని దిగువకు వదులుతున్నారు. ఈ ఏడాది సాగర్ ఆయకట్టుకు నీళ్లు వస్తున్నప్పటికీ విత్తనాలు అందుబాటులో లేక పల్నాడు జిల్లా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వరి సాగు కోసం జేజేఎల్ రకం విత్తనం కోసం రాత్రి పగలు కాపలా కాస్తున్నామని రైతులు చెబుతున్నారు. కానీ విత్తనాలు అందుబాటులో లేవంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు.
Andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఏడాది వర్షాలు అత్యధికంగా పడ్డాయి. అంతేకాకుండా కూడా ఈ ఏడాది శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ ప్రాజెక్టులన్నీ కూడా జలకళతో నిండు కుండలాగా మారాయి. అయితే రైతులు మాత్రం విత్తనాల కొరతతో ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వరి పంట వేసే రైతులు ముఖ్యంగా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రస్తుతం మనతో ఎవరైతే ఉన్నారో రైతులు ఉన్నారు, పల్నాడు జిల్లా రైతులు మనతో ఉన్నారు. వారి మాటలు మనం సార్ చెప్పండి, అసలు ఏంటి వరి పంట వేయడానికి మీకు సీజన్ ఏమన్నా అయిపోయిందా? అసలు ఏం విత్తనాలు అడుగుతున్నారు? ప్రభుత్వం ఏం విత్తనాలు ఇస్తా అంటుంది? మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
మేము బీపీటీ వేసుకోమంటున్నారు, ఎన్ఎల్ఆర్ వేసుకోమంటున్నారు. అయ్యేమో బీపీటీకి టైం పోయింది, ఎన్ఎల్ఆర్కి ఇంకో టైం ఉంది. మాకు జేజేలు కావాలి, జేజేలు ఏమో లేదు. బ్లైట్ మార్కెట్గా నిన్న ఐదు గంటలకి బండి వస్తే రేత్రి మూడింటి దాకా అమ్మామంటున్నారు. అవి ఎవరికి ఇచ్చింది? రైతుకి ఇవ్వలేదు, బ్లాక్ నెల్ని అంటున్నారు. అది జరుగుతుంది. అది
అంటే ఇప్పుడు వరి పంట వేసే సీజన్ మీకు అయిపోయిందా లేకపోతే ఇంకా టైం ఉందా?
బీ బీపీటీ వేసే టైం అయిపోయిందండి. ఇప్పుడు ఎన్ఆ జేజేలు వేసే టైం ఉంది. ఎన్ఎల్ఆర్లు అంటే ఇంకా నవంబర్ దాకా ఉండి వేసుకోవచ్చు, హెచ్ఎంటీలు అయినా ఎన్ఎల్ఆర్లు అయినా. ఇప్పుడు కాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరూ జేజేలు జేజేలు అంటున్నారు. ఆ జేజేలు ఏమో బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు కొట్లోళ్ళు. అది జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు రైతులుగా ఏం డిమాండ్ చేసి విత్తనాలు అడుగుతున్నారు?
మాకు జేజేలు కావాలని అడుగుతున్నాం. గవర్నమెంట్ అది ఏ కాడికి జేజేలు వచ్చే మార్గం చూడమని చెబుతున్నాం. అది
ఓకే, చెప్పండి, గత ఏడాది వర్షాలు లేవు, నాగార్జున సాగర్ నీళ్ళు రాలే, వరి పంట వేయలేదు. ఈ ఏడాది వేసే అవకాశం ఉంది, కానీ వేయటానికి మీకు ఇంకా గడువు ఉందా? ఏ విత్తనాలు కావాలని అడుగుతున్నారు?
పోయిన సంవత్సరం వాటర్ లేక వేయలేదు అసలు వరి, తీసేయండి. ఈ సంవత్సరం వచ్చింది, బీపీటీ టైం అయిపోయింది. ఇప్పుడు జేజేలు వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. జేజేలు అడుగుతుంటే ఇవ్వట్లా, పొట్లాలు వచ్చినాయి అంటున్నారు, అయిపోయినాయి అంటున్నారు. దీనికి గవర్నమెంట్ ఏదైనా పరిష్కారం చేయాలి. అది
అంటే ఏంది బీపీటీ వడ్లకి ఈ జేజేల మధ్య డిఫరెంట్ ఏంది?
డిఫరెంట్. బీపీటీ వచ్చేసి నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై రోజుల పంట, ఇదే నూట ఇరవై రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంట జేజేలు అనేది. తినటానికి అది బాగుంటుంది జేజేలు, మన భోజనానికి కానీ దేనికైనా జేజేలు బాగుంటుంది.
బాగుంటుంది.
బీపీటీ అంతగా బీపీటీ షుగర్ ఎక్కువ ఉందని ఈ వాటర్లో తక్కువ చేశారు, అది విషయం.
ఇప్పుడు అయితే ఇప్పుడు రేట్లు ఎట్లా ఉంటాయి డిఫరెంట్ అంటే పంట రేటు కూడా
ఈ జేజేలు వచ్చేసి పాత, ఇప్పుడు మన స్టాక్ పెట్టుకుని ఇరవై ఏడు వందలు ఇరవై ఎనిమిది వందలు ఉంది. బీపీటీ స్టాక్ పెట్టుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది.
ప్రభుత్వం ఆల్రెడీ అన్ని గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసాం, అందరికి విత్తనాలు ఇస్తున్నాం అంటారు.
ఎక్కడ ఉన్నాయి రైతు భరోసా కదా, ఎక్కడ ఇచ్చారు, ఏ ఊళ్ళో ఇచ్చారు చెప్పండి.
మందు కట్టలు కూడా ఇప్పుడు అనుకోకుండా కాలం వచ్చింది కాబట్టి అవి కూడా బాగా పుష్కలంగా తీసుకొచ్చి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క ఎకరం కూడా సాగులోకి వచ్చింది, ఇప్పుడు కా వచ్చింది కాబట్టి ప్రతి ఎకరం కూడా కా వచ్చింది కాబట్టి ముందు కట్టలు కూడా ముందు ఆలోచనలతో బాగా దించాలి.
ఈ ఏడాది వర్షాలు మెండుగా పడ్డాయి. కానీ పల్నాడు జిల్లాలో మాత్రం ముఖ్యంగా ఎరువులు, విత్తనాల కొరత ఉంది. విత్తనాలు ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఏవైతే ఉన్నాయో వరి పంట వేసుకోవడానికి బీపీటీ అనే విత్తనం, వరి విత్తనానికి సమయం ముగిసిపోయింది. ఇప్పుడు జేజేఆర్ జేజేఎల్ అనే ఒక విత్తనం ముఖ్యంగా మూడు వందల ఎనభై నాలుగు అనే రకం ఇప్పుడు అత్యధికంగా కూడా రైతులు ఆ విత్తనం వైపు మెండు చూపుతున్నారు. ఆ విత్తనాలే కావాలంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం స్టాక్ లేదని చెప్పి చేతులు ఎత్తేస్తుంది. కానీ ఆ విత్తనం ఇవ్వాలని చెప్పేసి రైతులు మాత్రం ప్రధానంగా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది మొత్తానికి మనం చూస్తే పల్నాడులో రైతుల యొక్క విత్తనాల కొరత సమస్య నుంచి ప్రధాన అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, పల్నాడు.